హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen curtain. ఈరోజు టాపిక్ వచ్చేసి చంద్రకాంతి పువ్వుల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకోవచ్చు అనమాట. వీటిని four o'clockflowers అని కూడా అంటారు కదండి. ఈ మొక్కల గురించి కంప్లీట్ information తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్కి సంబంధించిన కొత్త రకాల మొక్కల గురించి చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. గార్డెనింగ్ అంటే ఇష్టం ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా చంద్రకాంతి మొక్కల్లో చాలా చాలా కలర్స్ అయితే ఉంటాయండి. మనకి నచ్చిన వెరైటీలో మనమైతే పెంచుకోవచ్చు అనమాట. ఒక కలరే కాదండి, ఒక పువ్వులోనే డబల్ షేడ్ కలర్ ఉంటాయి, త్రిబుల్ షేడ్ కలర్ కూడా కలర్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదండి, సీడ్స్ అనేవి రుద్రాక్షలు మాల ఉంటాయి చూసారా, రుద్రాక్షలా ఉంటాయండి. సీడ్స్తో కూడా మనం ఈజీగా అయితే పెంచుకోవచ్చు. అలాగే ఈ పువ్వులు అనేవి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అలాంటి టైంలో, ఫైవ్ ఆ టైంలో విచ్చుకుంటాయి కదండి. వీటికి సన్ అనేది వచ్చేటప్పటికి, అంటే మార్నింగ్ అయ్యేటప్పటికి పువ్వులు అనేవి ముడుచుకుపోతూ ఉంటాయండి. వీటికి ఎక్కువగా సన్ రైజెస్ కూడా అవసరం లేదనే చెప్పొచ్చు అనమాట. అలాగే వీటికి రోజు కూడా వాటరింగ్ అనేది తప్పకుండా ఇవ్వండి. జీరో బడ్జెట్ అని చెప్పొచ్చండి. అస్సలు వీటికి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఫర్టిలైజర్స్ కానీ మనం మిగిలిన మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు కొంచెం ఏదైనా ఫర్టిలైజర్ ఇస్తే సరిపోతుందండి. మీరు ఎలాంటివి ఇవ్వకపోయినా కానీ ఎక్కువగానే ఫ్లవర్స్ అనేవి వస్తాయి. అలాగే చాలా చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటాయండి. తప్పకుండా ఈ మొక్కల్ని పెంచడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and subscribe. అలాగే శారీ ప్రీ ప్లీటింగ్ గురించి కూడా తెలుసుకోవాలి అనుకుంటే you are friends pre pleating అనే ఛానల్ని ఒకసారి చూడండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. ఆ సర్వీసెస్ అనేది కావాలి అన్నా కానీ మీరు నాకు కామెంట్ ద్వారా తెలియచేయచ్చు.